ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ, మనలను బలపరుస్తూ, మనల్ని ప్రోత్సాహపరుస్తున్న మన దేవుడు ఈ దినమున మరొక మారు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనం, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున ప్రభు నేను నిన్ను స్వస్థపరిచెదను, మరలా నీకు పూర్వపు ఆరోగ్యమును కలగజేసేదనని నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఒక కుష్ఠరోగి వచ్చి ఆయన పాదముల మీద పడి, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభువా అని బతిమలాడటం మనం చూస్తాం. ఒకప్పుడు ఎంతో ఆరోగ్యముతో సంపూర్ణమైన స్వస్థత పొందుకొని కుటుంబంతో, భార్య పిల్లలతో, బంధువులతో, రక్త సంబంధికులతో సంతోషంగా గడుపుతున్న ఆ వ్యక్తి ఒక రోజున అనుకోకుండా ఆ శరీరంపై ఒక చిన్న మచ్చను చూశాడు. చిన్న మచ్చలే అనుకున్నాడు. రోజు రోజుకి అతని శరీరంలో మార్పులు ప్రారంభమవుతూ ఉన్నాయి. అతనిలో ఒక చిన్న భయం, ఏదైతే ఆ వ్యా ఆ వ్యాధి కాకూడదు అనుకున్నాడో, ఏదైతే అది రాకూడదు అనుకున్నాడో, చివరికి అదే వ్యాధి కుష్ఠరోగం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుష్ఠరోగం వచ్చిన వారు ఇంట్లో ఉండరు, కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు ఊరిలో ఉండరు. కుష్ఠరోగం వచ్చిన వారిని ఆ కాలంలో ఊరి బయట ఒక పాడుబడ్డ పాకల్లో అత వారిని ఉంచుతూ ఉంటారు. వారు తాగటానికి అందరి వలె నీళ్లు తాగటానికి అవకాశం లేదు, అందరి వలె ఆహారం తినటానికి అవకాశం లేదు. వారు ఊరి బయట ఉండాలా, ఎవరికి కనిపించకూడదు. ఒకవేళ కనిపిస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. అతని జీవితం అంధకారమయం అయిపోయింది. అప్పటి వరకు సంతోషంగా ఆనందంగా గడిపే ఆ వ్యక్తి జీవితం చీకటిమయమైపోయి ఒంటరిగా ఊరి చివరన పాడుబడ్డ ఆ యొక్క గుహలో, ఆ యొక్క పాకల్లో అతను నివాసం చేయవలసి వస్తున్నది. అలాంటి పరిస్థితుల్లో కొండ మీద యేసయ్య ప్రసంగం చేస్తున్నాడు. ఎక్కడో దూరం నుంచి ఆ మాటలు వినపడుతూ ఉన్నాయి. అంతవరకు బాధతో, వేదనతో, ఇక నా జీవితం అయిపోయింది, ఇక నా నేను ఇక స్వస్థత పొందుకోను అంటున్న ఆ పరిస్థితుల్లో ఎప్పుడైతే ఆ మాటలు విన్నాడో అతనిలో విశ్వాసం కలిగినది. ఇంకెవరూ నాకు సహాయం చేయలేరు, ఇంకెవరూ నన్ను బాగు చేయలేరు అనుకుంటున్న ఆ వ్యక్తి యేసయ్య మాటలు ఎప్పుడైతే విన్నాడో, నాకు ఖచ్చితంగా ఈయన నన్ను బాగు చేయగలడు, నాకు స్వస్థతనివ్వగలడు అనే నమ్మకంతో యేసయ్య అలా వెళ్తూ ఉంటే యేసయ్య పాదాల మీద పడి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని మాట్లాడుతున్నాడు. ఆ సమయమున ప్రభు అంటున్నాడు, ఆయన చేయి పట్టుకొని, అయ్యా నాకిష్టమే నువ్వు స్వస్థత పొందుకోవటం, మరలా పూర్వపు ఆరోగ్యంతో సంపూర్ణమైన స్వస్థతతో నువ్వు నిలబడటం నాకు ఇష్టమయ్యా, ఇదిగో శుద్ధిని కమ్ము, శుద్ధుడిగా కమ్ము అని ఆ దినమున ప్రభు అతని అతన్ని స్వస్థపరిచినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. ఈ రోజున ప్రభు అయిన ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ మాటలు వింటూ ఆ స్థానంలో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ ఒకప్పుడు పూర్వపు ఆరోగ్యంతో సంపూర్ణమైన స్వస్థతతో బలము కలిగి నీ కుటుంబంతో, నీ భార్య పిల్లలతో, నీ భర్తతో, నీ పిల్లలతో, కుటుంబంతో, బంధువులతో, స్నేహితులతో, శ్రేయభిలాషులతో ఎంతో సంతోషంగా బ్రతికావు. కానీ నువ్వేదైతే నీ జీవితంలోకి ఇలాంటి వ్యాధి రాకూడదు అనుకున్నావో, ఇలాంటి అనారోగ్యం రాకూడదు అనుకున్నావో, ఆ వ్యాధి, ఆ అనారోగ్యం వచ్చి నీ నీ జీవితాన్ని చిందరవందర చేసి ఉన్నదేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఆయన మరలా పూర్వపు ఆరోగ్యముతో, పూర్వపు స్వస్థతతో నిన్ను నిలబెట్టి నిన్ను బలపరచాలనే ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య పొందిన గాయాల ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. యేసయ్య నామము ద్వారా, యేసయ్య నామములో విశ్వాసం ఉంచటం ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఈ దినమున మరొక మారు నీతో మాట్లాడుతున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుస్తున్నాను. నిన్ను స్వస్థపరిచే దేవుడు మరొక మారు నీకు ఈ మాటను గుర్తు చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు అనారోగ్యముతో బలహీనపరచబడినప్పుడు వారిని ప్రభు స్వస్థపరిచినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. కుంటి వారికి నడకనిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూగవారికి మాటలనిచ్చాడు, చనిపోయిన వారిని కూడా బ్రతికించిన దేవుడు. నీవు విశ్వాసం ఉంచితే నీ అనారోగ్యం ఎలాంటిదైనా ఆయన స్వస్థపరచుటకు సమర్థుడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారు, ఎందరైతే ఈ మాటలు వింటున్నారో ప్రతి బిడ్డను స్వస్థపరచండి. మీరు పొందిన గాయాల ద్వారా స్వస్థత కలుగుతున్నది ప్రభా. మీరు పొందిన గాయాల ద్వారానే మాకు స్వస్థత కలుగుతున్నది ప్రభా. ఎవరైతే బాధతో, వేదనతో, దుఃఖముతో ఈ మాటలు వింటున్నారో, అనారోగ్య స్థితిని బట్టి ప్రభ కృంగిపోయి ఉన్నారో, వారిని నీ చేయి పట్టి వారిని లేవనెత్తయ్యా. మరలా వారికి ఆరోగ్యమును స్వస్థతను రప్పించయ్యా. అయ్యా, నీ బిడ్డలకు స్వస్థత కలగచేయి ప్రభువా. నీ బిడ్డలను బలపరచు, నీ కృప అనుగ్రహించు అయ్యా. నీ నామమున స్వస్థత కలుగుచున్నది తండ్రి, మేము నమ్ముచున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో ప్రతి బిడ్డను బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.